యువత సమస్యని, నిరుద్యోగ సమస్యని మనము కొన్ని సంవత్సరాల్లో రూపుమాపగలం అనేది నమ్మకం ఉంది నాకు. వీళ్ళనే ఎంటర్ప్రినర్స్ ఎందుకు చేయకూడదు? అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుకున్న అబ్బాయి అతనే ఒక చిన్న ఇండస్ట్రీ ఎందుకు పెట్టకూడదు?
ప్రస్తుతం kurnool జిల్లా రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. అయితే గెలిపే లక్ష్యంగా అధికార ysrcp పార్టీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని రంగంలోకి దించింది. kurnool సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ని కాదని ఒక ఐఏఎస్ ఆఫీసర్ని రంగంలోకి దించినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు అన్న అంశాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, first of all congratulations to you sir, as a contesting YSRCP Kurnool MLA.
Thank you అమ్మా.
ముందుగా ఇప్పుడు మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి కూడా ఈ విధంగా రాజకీయాల వైపు రావడానికి ముఖ్య కారణం ఏంటి సార్?
ఇక్కడ ముఖ్య కారణం అంటే మనకు ప్రజాసేవ చేయడానికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొన్ని పరిమితులు ఉంటాయి. అదే ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ పరిమితులు ఉండవు. అంటే మనకు కొంతమందికి అధికారిగా మనకు హెల్ప్ చేయొచ్చు, చాలా ఎక్కువ మందికి ప్రజాప్రతినిధిగా హెల్ప్ చేయొచ్చు. కాబట్టి నేను పుట్టిన నగరానికి, నేను నాతోటి ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికి కూడా సేవ చేయడానికి రాజకీయ ప్రతినిధిగా అయితే బాగుంటుంది అనే దాంట్లో మనకు ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే నాకు ఆయన ఆఫర్ ఇచ్చారో నేను డెసిషన్ తీసుకొని వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని మన kurnool నగర అభ్యర్థిగా నేను నామినేషన్ నేను నిలబడ్డమైంది.
మనం చూసుకోవచ్చు, kurnool లో కోడుమూరు నియోజకవర్గంలో మహిళా మార్ట్ అయితేనేమి ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ ముందుకు వెళ్ళలేము అంటారా ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి?
ఖచ్చితంగా చేయొచ్చు. అంటే ఐఏఎస్ ఆఫీసర్గా చేసేందుకు చాలా మనకు అవకాశాలు ఉన్నాయి. కానీ మనకు ఈ ఒక పరిమితి దాటిన తర్వాత ఎక్కువ సేవ చేయడానికి మనకు రాజకీయ ప్రతినిధి అయితే ఇంకా బాగుంటుందనేది అభిప్రాయం. ఇంతకుముందు ఐఏఎస్ అధికారిగా ఉన్నప్పుడు, సర్ప్ సిఇఓగా ఉన్నప్పుడు పొదుపు మహిళలకు ఏ విధంగా సామాజిక సాధికారతను సాధించాలి అనే దాంట్లో కోడుమూరులో చేయూత మహిళా మార్ట్ని పెట్టడం జరిగింది. అది చాలా విజయవంతంగా మనకు నడుస్తూ ఉంది. అలాగే తడికినపల్లి ఏదైతే గ్రామంలో మనకు పాలకోవా తయారీకి ఫేమస్ అయిన గ్రామము, అక్కడ మహిళలకు అదనపు ఆదాయ వనరుల కోసము మనకు సోలార్ డ్రయర్స్ని పెట్టడం జరిగింది. ఇలాంటి యాక్టివిటీస్ ఎన్నో రాష్ట్రమంతటా చేపట్టడం జరిగింది. ఇది మహిళలకు ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు నేను ప్రస్తుతము kurnool నగరంలో ఉన్న మహిళలకు ఏ విధంగా చేయగలను ఆ అనుభవం నాకు ఉపయోగపడుతుంది. అది ఏదైతే సిఇఓ సర్ప్కి నాకు కొన్ని పరిమితులు, ఇక్కడ అవన్నీ ఉండవు.
పై చదువులు చదవాలంటే ఇటు హైదరాబాదు లేదా బెంగళూరు లేదా ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరంగా విద్యా అవకాశాలు కల్పించేందుకు ఏ విధంగా కృషి చేయబోతున్నారు?
విద్యా అవకాశాలే కాకుండా చదువుకున్న యువతకు ఉపాధి అవకాశాలు, ఇవి విద్యా సంస్థల అధినేతలతో, అధిపతులతో, అలాగే ఇక్కడ ఉన్న మనకు మేధావులతో చర్చించి ఏ విధంగా మనకు ఇది చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం. అలాగే ఉపాధి అవకాశాలు మెండు చేయడానికి మనకు ఇండస్ట్రీ ఇంటర్ఫేస్ అంటే kurnool వాళ్ళతో, kurnool కాలేజెస్తో, kurnool యూనివర్సిటీతో ఇండస్ట్రీస్ని ఎక్కువ కల్పించడము, వాళ్ళతో క్యాన్వాస్ చేయడము, వాళ్ళతో మాట్లాడి మీరు మీ కంపెనీల్లో మా వాళ్ళని చేర్చుకోండి అని. ఇది నేను నాకున్న పరిచయాలతో కానీ నాకున్న అనుభవంతో కానీ నేను చేయగలనని ఒక నమ్మకం. వీళ్లకు నైపుణ్యాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకెళ్ళాలి. ఇలాంటివన్నీ చేస్తూ ముందుకెళ్తే చక్కగా నేను అనుకోవడము యువత సమస్యని, నిరుద్యోగ సమస్యని మనము కొన్ని సంవత్సరాల్లో రూపుమాపగలం అనేది నమ్మకం ఉంది నాకు.
ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యూత్ కోరుకునేది ఏంటంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, సాఫ్ట్వేర్ కంపెనీలు మాకు కావాలని చెప్పేసి బలంగా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ విధంగా మీరు ఏమైనా ముందుకు పోదలుచుకున్నారు?
ఇక్కడ మెయిన్గా ఏంటంటే అప్పటికి ఇప్పటికీ పట్టణంలో డెన్సిటీ పెరిగింది, పాపులేషన్ డెన్సిటీ, జనసాంద్రత పెరిగింది. ఆ జనసాంద్రత పెరగడంతో మనకు అన్ని రకాల సివిక్ కమ్యూనిటీస్ మీద ప్రెషర్ పెరిగింది. అంటే మనకు కావాల్సిన తాగునీరు కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, ట్రాఫిక్ కంజెషన్ కానివ్వండి, ఇవన్నీ పెరిగాయి. ఇక్కడ ఉన్న వాళ్ళకు ఒక మంచి మనకు అంటే క్వాలిటీ లైఫ్ ఇవ్వాలి అనేది నా ఆలోచన.
అయితే పొల్యూషన్కి సంబంధించి మీరు పనిచేసిన చోట ఒక ప్రత్యేక మార్కుని వేసుకున్నారనేది ఒక ఇది నడుస్తుంది. అయితే ఆ శాల్వాలతో తయారు, మీకు వచ్చినటువంటి శాల్వాలు దాంతో బ్యాగులు తయారు చేయడం, అట్లా మా భవిష్యత్తులో కూడా ఈ kurnoolలో మీరు ఒక మార్పు తీసుకురావాలని ఏమైనా ప్లాన్లో ఉన్నారా సార్?
దాంట్లో ఎటువంటి అనుమానం లేదు, నేను మారేవాడిని కాదు. నేను విజయవాడ నగరంలో కృష్ణా కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక సంవత్సరం పాటు ప్లాస్టిక్ని నివారించాలి, ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు, మనకు ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉంటుందో దాన్ని అసలు మనం యూజ్ చేయకూడదు అని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం, దాంట్లో లక్షలాది మంది ప్రజలు పాల్గొన్నారు. అందరూ కూడా నేను నాకు వచ్చిన శాలువాలన్నీ, ఇప్పటికి వచ్చిన శాలువాలన్నీ కూడా మా మిస్సెస్ దాన్ని ప్లాస్టిక్ బ్యాగ్లకు మనకు ఈ క్లాత్ బ్యాగ్స్గా కుట్టించి పెడుతుంది. అది నేను ఎక్కడైతే మీటింగ్లకు వెళ్తానో అక్కడ ఖచ్చితంగా పంచుతాను. సో ఇది నేను ఇక్కడ కంటిన్యూ చేస్తాను. మనకు ఈ పర్యావరణ కాలుష్యంతో మనకు అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి రాను రాను. ఇవి ఏంటంటే ఒకటి మనకు ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు, అభివృద్ధి, సంక్షేమం, వీటన్నిటితో పాటు ఈ పర్యావరణ కాలుష్యం అనేది నేను ఖచ్చితంగా దాన్ని తీసుకెళ్తాను. అందరం కలిసి, నగర వాసులందరం కలిసి కొన్ని మంచి నిర్ణయాలు తీసుకొని సింగిల్ యూస్ ప్లాస్టికా లేదా మనం నదులు క్లీన్ చేయడమా, మన చుట్టుపక్కల సరే మన పరిసరాలు క్లీన్ చేసుకోవడమా, సో అందరు సహకరిస్తే దీన్ని ముందుకు తీసుకెళ్తాను.
విద్యార్థులు కోరుకుంటున్నది ఒకటే, విద్యా అవకాశాలు కానీ, తర్వాత software industries sir, main software industries మాకు కావాలి. మేము ఉద్యోగాలు చేసుకోవడానికి ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాం. సొంత ఊరిని, సొంత తల్లిదండ్రులను వదిలి ఆ విధంగా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ ఓవర్కమ్ చేసే నాయకుడిని మేము ఎన్నుకుంటామని విద్యార్థులు చెప్తున్నటువంటి పరిస్థితి. మీరు ఆ విధంగా ముందుకెళ్ళబోతున్నారు.
అంటే ఇక్కడ మీరు చెప్పే దాంట్లో ఈ ఏదైతే ఇన్స్టిట్యూట్స్ చెప్పారో వాటిని ఎవరైతే విద్యార్థులు ఫేస్ చేస్తున్నారో వాళ్ళతో కూర్చొని మాట్లాడదాము, దాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేద్దాం అనేది చేయాలి. రెండవది వచ్చేసి మనకు ఇప్పుడు ఉపాధి అవకాశాలు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ రావడం. Kurnool ఈ strategically placed between Hyderabad and Bengaluru. రెండు కూడా మనకు ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలోనే మనకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్కి పేరున్న నగరాలు, పేరు పొందిన నగరాలు. కాబట్టి ఈ రోజుకి ఈరోజు నెక్స్ట్ ఇయర్ 5 ఇయర్స్లోనో మనకు కర్నూలులో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ వచ్చే అవకాశాలు లేవు, ఏ గూగుల్లో మనకి ఇవి. కానీ స్టార్టప్ కంపెనీస్ని ఇక్కడ కొన్ని బ్రాంచెస్ పెట్టి వారితో మనం మాట్లాడుతూ, ఇప్పుడు గూగుల్ రాకపోవచ్చు, గూగుల్తో ఎవరు వర్క్ చేస్తున్న కంపెనీ వాళ్ళని మన కర్నూలులో కూడా ఇంతమంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, ఇంతమంది degree students with qualifications. Engineering స్టూడెంట్స్కి ఒక్కటే సాఫ్ట్వేర్ కాదు, మనకు బీకామ్ కంప్యూటర్స్ చేసుకున్న వాళ్ళకి చాలా అవకాశాలు వచ్చేవి. నేను విజయవాడలో చూసేవాడిని, ఎస్ఆర్ఆర్ కాలేజ్ స్టూడెంట్స్కి, డిగ్రీ చదువుకున్న స్టూడెంట్స్కి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు వచ్చేవి. అలాంటివన్నీ మనం ఇచ్చేయాలి. రెండవది మనకు ఇండస్ట్రీ ఇంటర్ఫేస్ పెంచాలి, కాలేజెస్లో కూడా ప్లేస్మెంట్ దాంట్లో వాళ్ళతో మాట్లాడి. మూడోది మనకు వీళ్ళనే ఎంటర్ప్రినర్స్ ఎందుకు చేయకూడదు అంటే, ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుకున్న అబ్బాయి అతనే ఒక చిన్న ఇండస్ట్రీ ఎందుకు పెట్టకూడదు, అతనే ఒక 10 మందిని ఎందుకు ఎంప్లాయ్మెంట్ చేయకూడదు, దానికి అతనికి కావాల్సిన సపోర్ట్ ఏంటి? ఆ సపోర్ట్లో మనకు 4 రకాల సపోర్ట్స్ ఉంటాయి. ఒకటి, వాళ్ళకి కెపాసిటీ బిల్డింగ్ ఇవ్వాలి ఫస్ట్. అతనికి ఉన్న ఇంట్రెస్ట్ తెలుసుకుని నువ్వేం పెడతావు, చైర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాను, దానికి కావాల్సిన ఏంటి. రెండవది, దానికి కావాల్సిన యాక్సెస్ టు క్రెడిట్, వాళ్ళకు బ్యాంకుకు ఏ విధంగా మన క్రెడిట్. మూడవది, నువ్వు ఎక్కడి నుంచి సరుకులు తీసుకుని రావాలి, ఏ విధంగా చేసుకోవాలి మ్యానుఫ్యాక్చరింగ్ అంతే. నాలుగోది most important, marketing support. Suppose నేను ఒక ఏరియాలో మనకు ఎప్పుడో మనకు మహిళలు ట్రైనింగ్ టైలరింగ్ నేర్చుకుని వదిలేశారు, వాళ్ళందరినీ ఒక చోటుకి చేర్చి ఒక 200 మందికి మళ్ళీ వాళ్ళకు మంచి మళ్ళీ ట్రైనింగ్ మళ్ళీ వాళ్ళకి ఇచ్చి, వాళ్ళకు బట్టలు తెచ్చి ఇచ్చి, వాళ్ళు కుట్టిన తర్వాత బైబ్యాక్ అన్నట్టుగా కాలేజెస్ యూనిఫామ్స్, అంటే మనకు స్కూల్స్ వరకు యూనిఫామ్స్ గవర్నమెంట్ ఇస్తూ ఉంది, కొన్ని కాలేజెస్కి వాళ్ళ దగ్గర నుంచి కొనేటట్టు ఏర్పాటు చేశాము. కాబట్టి ఆ 200 మంది మహిళలు ఈరోజు మనకు అష్యూర్డ్ ఇన్కమ్ ఉంది వాళ్ళకి. ఆ విధమైన మనం ఏర్పాట్లు చేసుకొని ముందుకెళ్తే మన యువత చాలా చక్కగా మనకు మెరుగుపడుతుందని నా అనుమానం. దీనికి కొంత మనం అందరం కలిసి పనిచేయాలి, అందరు కలిసి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళాలి.
కర్నూలులో ఉండే ఓటర్స్ కానీ అయితే యంగ్స్టర్స్ కానీ ఏం చెప్పబోతున్నారు సార్? మీ ఎలాంటి అష్యూరెన్స్తో ముందుకెళ్ళబోతుంది?
నేను kurnool నగర ప్రజలకందరికీ, kurnool లో ఉన్న యువతకి నేను మీకు 24/7 అందుబాటులో ఉండి kurnool నగర అభివృద్ధికి కానీ, kurnool లో మనకున్న అందరికి కూడా ఒక మంచి వారికి ఉన్న జీవన ప్రమాణాలు ఏవైతే పెంచడానికి అందరికీ అన్నిటికీ నేను మీతోటి ఉంటాను. దానికి నా అనుభవం ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి ఈ నగరాన్ని ఇంకా మంచి నగరంగా మనం చేయడానికి ముందుకెళ్దామని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ ఖచ్చితంగా మీరందరూ కూడా నాకు సహకరిస్తారని నేను భావిస్తున్నాను. Thank you.
Thanks. చూస్తున్నారు కదా, ఇది వచ్చే ఎన్నికల్లో తమకు ఓటేస్తే మాత్రం ఖచ్చితంగా విద్యార్థులకు కానీ అదేవిధంగా యువతకు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించడానికి తాను అహర్నిశలు కృషి చేస్తానని ఐఏఎస్ ఇంతియాజ్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి.